హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను దొండకాయ ఫ్రై ఏ రీతిగా చేసుకుంటే పొడి పొడిలాడుతూ బాగా టేస్ట్గా ఉంటుందో మరి మీకు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. చూసారుగా, దొండకాయ ఫ్రై అయితే మాత్రం అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. అంతకన్నా ముందుగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. వేరే వాళ్ళకు కూడా నా వీడియోస్ గురించి షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి. ఇప్పుడైతేనండి ముందుగా ఫ్రెష్గా ఉన్న దొండకాయలు తీసుకొని, అంటే పండకుండా ఉన్నాయి పచ్చిగా ఉన్న దొండకాయలనే తీసుకోవాలి. నీట్గా కడిగేసుకొని ఇలాగా బారుగా కట్ చేసుకోవాలండి ముక్కలన్నీ కూడా. దొండకాయ అంటే మనం కొంచెం కూరలాగానే వండుకుంటాం కదా, అప్పుడప్పుడు ఇలాగా ఫ్రై లాగా కూడా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పెట్టుకోవాలండి. ఈ ముక్కలన్నింటినీ కూడా నూనెలో మాత్రం బాగా ఎర్రగా వేపుకోవాలి. ఈ కూర మనం పప్పు కానీ చారు కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా బాగా పనిచేస్తుంది. అలా అవసరం లేదు, మామూలుగా అయినా తినొచ్చు అంటే తినేసేయచ్చండి, ఏం కాదు, బాగానే ఉంటుంది. అన్నము అన్నములో కలుపుకొని తినటానికి వీలుగానే ఉంటుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలన్నీ కూడా మంచి కలర్ వచ్చేంతవరకు వేపించుకోవాలండి. పచ్చిదనం లేకుండా వేపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపు కలుపుకుంటూ ముక్కలన్నీ కూడా వేగేటట్టుగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అన్నీ కూడా ఈవెన్గా మొత్తం కూడా వేగేటట్టుగా కలుపుకోవాలండి.
చూసారుగా, కలర్ అయితే బాగా వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని అయితే మాత్రం తీసి పక్కన పెట్టుకోవాలండి. ముక్కలన్నీ కూడా ఈ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తీసేసేయాలి. కొంతమంది ఏమంటారంటే దొండకాయలు తినకూడదండి, ఏంటి మైండ్ మందగిస్తుందంట, మతిమరుపు వస్తుందంట అంటారు. అలా ఏమీ లేదండి. దొండకాయలు తినటం వల్ల కూడా ఉపయోగ ఉపయోగాలు చాలా ఉన్నాయి. దానిలోనే నేను కొన్ని పల్లీలు కూడా వేసి వేపిస్తున్నానండి. ఏదైనా బాలింతలకు కానీ మామూలుగా పథ్యం ఉండే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ముందుగా అయితే దొండకాయ ఒకటి, బీరకాయ, పొట్లకాయ ఇలాగా కూరలు కూడా పెడుతూ ఉంటారు చూడండి. దొండకాయ దొండకాయ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. దొండకాయ కూడా తినండి. మేమైతే తింటామండి మంచిగానే. పల్లీలు కూడా ఇలా కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. దాని తర్వాత ఒక నాలుగైదు గబ్బాలు పొట్టు తీసేసి చిన్నుల్లిపాయలు వేసుకోవాలి మిక్సీ జార్లో. కొంచెం ఎండు కొబ్బరి, కొద్దిగా పుట్నాల పప్పు, అదేనండి వేయించిన శనగపప్పు. దానిలోనే మనకి కారానికి తగినట్టుగా టేస్ట్కి తగినట్లుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే కారపొడి వాడతలేదు, ఎండుమిరపకాయల కారమే దీంట్లో సరిపోతుందండి. అందుకని ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి.
పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత మనం తాలింపు దినుసులు వేసేసుకొని తాలింపుకి ఆయిల్ పెట్టుకున్నాక తాలింపు దినుసులను వేసేసుకోవాలి. ఈ తాలింపు దినుసులు మంచిగా వేగిన తర్వాత దానిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్లో పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి. నేనైతే దీంట్లో పెద్ద ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ వేయట్లేదు. ఈ పౌడర్ని నేను ఆ తాలింపులో వేస్తున్నాను. జస్ట్ అలా తాలింపు వేయంగానే, ఈ పౌడర్ వేయగానే స్టవ్ ఆపేసాను చూడండి. స్టవ్ అయితే మాత్రం ఆన్లో ఉండకూడదు, ఎందుకంటే అన్నీ డ్రైవే కాబట్టి ఆ బాండీలో ఉన్న సెగే దీనికి సరిపోతుందండి. ఆయిల్ అంతా కూడా తాలింపు దినుసులు వేగి ఉన్నాయి కదా, అది ఒక్కసారి జస్ట్ అలా కలిపేయటమే. మనం స్టవ్ ఆన్లో పెట్టుకున్నామంటే మళ్ళీ మాడిపోతుందండి ఇదంతా కూడా. ఈ పౌడర్ అంతా కూడా మాడిపోతే కూర టేస్ట్ వేరే డిఫరెంట్ అయిపోతుంది. అందుకని స్టవ్ మాత్రం ఆన్లో ఉండకూడదు. ఇదంతా కూడా అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి తాలింపు అంతా కూడా. ఈజీగా చాలా సింపుల్గా టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి ఇలాగా. టేస్ట్కి తగిన తగినట్లుగా సాల్ట్ వేస్తున్నానండి నేను. ఒకసారి అంతా కూడా కలుపుకొని ఇప్పుడు ముందు మనం వేపి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, పల్లీలు అవి కూడా అన్నీ వేసేసి కలుపుకోవటమేనండి. కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అయితే మాత్రం సాంబార్ కానీ పప్పు కానీ ఏదైనా రసం కానీ ఏదైనా పెట్టుకున్నప్పుడు ఇలా దొండకాయ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం చారు వేసుకొని కొంచెం దొండకాయ ఫ్రై పెట్టుకొని తింటుంటే బాగుంటుంది. అలా వద్దు అనుకుంటే డైరెక్ట్గా మనం కూర చేసేసుకొని ఇలాగా ఫ్రై చేసుకొని అయినా, ఎందుకంటే దీంట్లో పల్లీలు, పుట్నాలు పుట్నాలు ప ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు అన్నీ వేసి పౌడర్ ఉంది కదండి, అది కూడా అన్నంలోకి కలుస్తుంది, ఏమి ఇబ్బంది లేదు. ఒట్టిగా కూరతో అయినా తినేసేయచ్చు. చూసారుగా దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక వారం రోజులైనా నిలవ ఉంటుంది, ఏమీ పాడవదండి. ఎందుకంటే ఆయిల్లో వేపాం కాబట్టి కూర అయితే పాడవదు. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెమైనా వేసుకొని తింటూ ఉండొచ్చు చేసి పెట్టుకున్నామంటే. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే మాత్రం ఒకసారి లైక్ ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవుతాయండి. అందుకని ఖచ్చితంగా మాత్రం లైక్ చేయండి.
అద్భుతమైన రుచితో అమోఘంగా చాలా మంచి టేస్ట్తో ఉండే దొండకాయ ఫ్రై అయితే మాత్రం రెడీ అయిపోయింది. మనంలో అన్నంలో కలుపుకొని తింటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఆ పల్లీలు అలాగా పంటి కింద పడుతూ ఉంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి అయితే పల్లీలే ఏరుకొని తినాలి అనిపిస్తుంది అన్నం తినేటప్పుడు. చాలా బాగుంటుందండి కూర అయితే మాత్రం. తప్పకుండా చేసుకొని కామెంట్స్లో నాకు తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకొక కొత్త రకమైన వంటకంతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.